ఆలు బిడ్డగల్గి అధిక సంపద గల్గి భజన సేయు నీవు భక్తి లేక భజన చేయునతడు భక్తుండు కాడయా. విశ్వదాభిరామ వినురవేమ. ప్రజలు ఆలుబిడ్డలతో సంపదతో సుఖంగా ఉంటే భక్తిగా దేవుణ్ణి కొలవరు. భక్తి లేని సేవ చేయువారు భక్తులు కారు. ఉక్కుగళ్ళు తిన్న నొగితేటగానుండు, ఉక్కుగళ్ళు తిన్న నుడుగు వ్యాధి, ఉక్కుగళ్ళు తిన్న నిర్వికల్పము లేదు. విశ్వదాభిరామ వినురవేమ. శుద్ధి చేసిన లోహచూర్ణము తిన్న నోళ్ళు మెరుగవుతుంది, వ్యాధి నశిస్తుంది. దీనికంటే మేలైన కల్పచికిత్స లేదు. ఉక్కు శుద్ధి చేసి యుంచి తినడివాడు ఉక్కు దిటవు వలెనే యుండు జగతి. ఉక్కు చూర్ణము దినుడొప్పగు కల్పంబు. విశ్వదాభిరామ వినురవేమ. ఉక్కు శుద్ధి చేసి తింటే ఉక్కు వంటి శరీరం అవుతుంది. కనుక లోహ భస్మం కాస్తంత ప్రతిరోజు తీసుకొనటం ఉత్తమం. ఉక్కు అనగా మూలిక.
ఎన్ని ఎన్ని పూజలెచట చేసిననేమి, భక్తి లేని పూజ ఫలము లేదు. భక్తి కలుగు పూజ బహుళ కారకమగు. విశ్వదాభిరామ వినురవేమ. అన్ని పూజలకును భక్తియే ముఖ్యం. అది లేని పూజ నిరుపయోగం. భక్తితో పూజిస్తేనే ముక్తి. కాలు చేయి లేదు కంచు కంబు కలదు, కొమ్ములేక యురికి చిమ్ములేగా, గరిడిలేక చంపు గడుసోద్యమగునయా. విశ్వదాభిరామ వినురవేమ. మరణము అనే ఒకదానికి కాళ్ళు చేతులు లేవు, కాని మాయ అనే కంచుకము ఉంది. కొమ్ము లేకున్నా కాలపాషణం చిమ్ముతుంది, సాము చేయకుండానే చంపుతుంది. చదివి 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 చావంగ నేటికి చావులేని చదువు చదవవలయు. చదువులేక కోటి జనులు చచ్చిరి కదా. విశ్వదాభిరామ వినురవేమ. ఎంతో చదివి భ్రమపడే కంటే తత్వ విద్యను చదువుకుంటే మేలు. ఈ వేదాంత విద్య నెరగని వారే శ్రమ వల్ల మరణిస్తారు.
తక్కు యోగి ఎంత టాటోకు చేసినా వివరమరసినంత వెగటుగల్గు పరముసున్న నరక బాధయు సిద్ధంబు. విశ్వదాభిరామ వినురవేమ. దొంగ యోగులు ప్రజలను చాలా రకాలుగానే మోసం చేయగలరు. అసలు సంగతి తెలిసాక వారిపై రోత కలుగుతుంది. వాళ్ళ వల్ల పరమం అలాగే నశించిన నరక బాధలు తప్పవు.